నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ని మీ శ్రీనివాస్ని. ఈరోజు విజయవాడ సిటీలో ఉన్నటువంటి ఒక డెవలప్మెంట్ ఏరియాలో కొత్త కన్స్ట్రక్షన్ తోటి ఉన్నటువంటి ఒక హౌసు మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క house north east corner bit అండి. నార్త్ ఈస్ట్ ఫేస్ కలిగినటువంటి ఈ హౌసు పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది మనకి తొంభై ఐదు గజాల్లో కట్టినటువంటి నార్త్ ఈస్ట్ కార్నర్ అండి. ఈ యొక్క ఇంటి కొలతలు వచ్చి ఇరవై ఒకటిన్నర నలభై లోతు, ఇరవై ఒకటిన్నర నలభై లోతుతో ఉన్నటువంటి ఈ కొత్త కన్స్ట్రక్షన్ హౌసు నార్త్ ఈస్ట్ తూర్పు ఉత్తరం కార్నర్తో ఉంటుంది. ఈ ఇంటి ముందు మనకి ముప్పై మూడు అడుగుల రోడ్డు ఉంది. ఈ యొక్క హౌస్ మనకి న్యూ కన్స్ట్రక్షన్ హౌస్ అండి. ఇది ఒక నెల రోజుల్లో మనకి రెడీ అవుతుంది. మనకి మార్పులు చేర్పులు ఏమైనా కావాలన్నా కూడా చేయించుకోవడానికి ఉపయోగపడేటువంటిగా కన్స్ట్రక్షన్లో ఉంది. ఈ యొక్క హౌస్ మనకి డబుల్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్తో ఉన్నటువంటి ఈ హౌసు హాలు, అలాగే master bedroom, children bedroom, dining hall, kitchen మరియు అటాచ్డ్ బాత్రూమ్తో ఉన్నటువంటి ఈ యొక్క హౌసు మనకు ఒక నెల రోజుల్లో ఫుల్ చేసి మొత్తం కంప్లీట్ చేసిస్తారండి. అలాగే ఈ యొక్క హౌస్ మనకి ప్లాన్ ఉంది, జీ ప్లస్ వన్ ప్లాన్ ఉంది, లోన్ అవైలబిలిటీ ఉంది, లోన్ పెట్టి మనం పర్చేజ్ చేసుకునే అవకాశం ఉంది. ఈ హౌస్ మనకి కావలసిన విధంగా కలర్ కలర్స్ కానీ కాంబినేషను మరియు ఫ్లోరింగు కావలసిన విధంగా ఫ్లోరింగు, అలాగే సీలింగు, అలా మనకు కావలసిన విధంగా చేయించుకుని మాట్లాడుకునే అవకాశం ఉంది ఈ హౌస్కి. ఇది మనకి విజయవాడ సిటీలో ఉన్నటువంటి కండ్రిక ఏరియాలో ఉంటుందండి. ఈ హౌస్ మనకి నూజివీడు రోడ్ నుండి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉన్నటువంటి ఈ హౌసు విజయవాడ నూజివీడు హైవే రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్ అండి. సీలింగ్ చూడండి, సీలింగ్ చేశారు, కలర్స్ వేస్తే చాలా బాగుంటుంది. అలాగే కబోర్డ్లు ప్రస్తుతానికి సిమెంట్ ర్యాక్స్ కబోర్డ్స్ అండి. మనం కావాలంటే కబోర్డ్స్ కూడా కట్టించుకునేటట్టుగా మాట్లాడుకోవచ్చు. ఈ యొక్క house Ramavarappadu Bhavanipuram inner ring road జంక్షన్కి దగ్గరగా ఉంటుందండి. అలాగే మన కొత్తగా వచ్చినటువంటి డీమార్ట్ ఏరియాలో ఉన్నటువంటి ఈ హౌసు మెయిన్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో ఉండేటువంటి ఈ హౌసు నార్త్ ఈస్ట్ కార్నర్ అండి. తొంభై ఐదు గజాల్లో కట్టినటువంటి ఈ యొక్క హౌసు మనకి యాభై ఎనిమిది లక్షల రూపాయలు చెప్తున్నారు.
రేటు నెగోషియబుల్ అండి, మాట్లాడుకోవచ్చు. అలాగే ఎలివేషన్ కూడా చాలా బాగా కట్టారు. మనకు కావాల్సిన విధంగా మన కలర్ కాంబినేషన్ చెప్తే చేసిస్తారు. ఈ యొక్క హౌస్ తప్పనిసరిగా విజిట్ చేయండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి.